ఇది ఒక అందమైన భవనం. ఈ భవనం చుట్టూ 20 ఎకరాల్లో పిచ్చి మొక్కలతో కూడిన ప్రాంతం కలదు. ఈ 20 ఎకరాల భూమిని ఆ ఇంటి యజమానులు చదును చేసి ఆ ప్రాంతంలో పండ్లు, కూరగాయల తోటలు పెంచాలనుకుంటారు.
ఏమండి, మన ఇంటి చుట్టూ 20 ఎకరాల భూమి ఉంది. ఆ ప్రాంతాన్ని చదును చేసి అక్కడ పండ్లు, కూరగాయలు పెంచితే మనకు దాని నుండి ఆదాయం లభిస్తుంది. అలా వృధాగా వదిలేస్తే ఏం లాభమండి?
నాకు కూడా అదే ఆలోచన ఉంది. ఈ రోజే ఊరి ప్రజలందరికీ సమాచారం ఇస్తాను. ఎవరైనా తోటమాలిగా పని చేయాలనుకుంటే వచ్చి మన ఇంట్లో పనిలో చేరమని.
అదే సమయంలో పక్క గ్రామం నుంచి ఒక ముసలయ్య పని వెతుక్కుంటూ ఈ గ్రామానికి వస్తాడు. వీధిలో కలిసిన ఒక వ్యక్తిని ఈ ఊరిలో ఏదైనా పని దొరుకుతుందా అని అడుగుతాడు.
చూడయ్యా, నాకు చేసుకోడానికి ఈ ఊరిలో ఏదైనా పని దొరుకుతుందా? ఏ పనైనా నేను చేయగలను. వీలైతే నాకు ఒక పని చూపించండి.
చూడడానికి వయసు మీద పడిన వారిలా ఉన్నారు కదా పెద్దయ్య. ఈ వయసులో మీరు ఏం పనులని చేయగలరు? అంత కష్టపడాల్సిన అవసరం ఏముంది?
వయసుదేముంది, అది రోజూ పెరిగిపోతూనే ఉంటుంది. ముందు నాకు ఈ ఊరిలో ఏదైనా పని ఉంటే చూపించండి. ఎంత పెద్ద పనైనా చేసే శక్తి నాలో ఉంది.
సరే, ఇంతలా అడుగుతున్నారు కాబట్టి మీకొక పని చూపిస్తా. కానీ అది చాలా పెద్ద పని. ఈ ఊరు చివరన పెద్ద భవనం ఉంది. ఆ భవనం చుట్టూ ఉన్న 20 ఎకరాల్లో నేల చదును చేసి తోటమాలిగా పనిచేయాలి.
అంతేనా? ఈ పని చేయడం నాకు ఇష్టమే. ముందు నన్ను ఆ భవనానికి తీసుకెళ్ళండి. చేయాల్సిన పనేంటో పూర్తిగా తెలుసుకుంటాను.
ముసలయ్య కోరిక మేరకు ఆ వ్యక్తి ముసలయ్యను భవనానికి తీసుకెళ్లి ఆ ఇంటి యజమానురాలికి చూపిస్తాడు.
అమ్మా, ఈ పెద్దయ్య పక్క గ్రామం నుంచి ఏదైనా పని కోసం వచ్చాడు. మీ ఇంట్లో తోటమాలిగా పని చేయడానికి మనిషి అవసరమని అడగడం తెలిసింది. ఇతడు మీ ఇంట్లో తోటమాలిగా చేయడానికి అంగీకరించాడు.
ఏంటి, 70 ఏళ్ల పైబడిన ముసలయ్యవైన నువ్వు నేల చదును చేసి కూరగాయలు, పండ్ల తోటలు పెంచుతావా? అది కూడా 20 ఎకరాల్లో. అసలు నేను ఇది ఎలా నమ్మాలి?
20 ఎకరాల్లో సాగు చేయడం నాకు పెద్ద కష్టమేమీ కాదమ్మా. నాకు ఉండడానికి చిన్న గూడు, తినడానికి కొంచెం అన్నం పెడితే చాలు, ఎంత కష్టమైనా పడగలను.
నాకైతే నువ్వు చేస్తావన్న నమ్మకం ఏమీ లేదు. కానీ ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఒక అవకాశం ఇస్తున్నాను. ఈ రోజు నుంచే పనిలో చేరు. ఉండడానికి ఇంటి విషయానికొస్తే నా భవనంలో నీలాంటి పనివారికి అవకాశం ఇవ్వను. కాబట్టి ఆ ఖాళీ ప్రదేశంలో నీకోసం చిన్న గూడు ఏర్పాటు చేపిస్తాను.
ఇలా ముసలయ్యకు ఖాళీ ప్రదేశంలో చిన్న గుడిసె ఏర్పాటు చేసి దాంట్లో ఉండమని సూచిస్తుంది. భోజన సమయానికి కొంత భోజనం ముసలయ్యకు పంపేది. ముసలయ్య వారం రోజుల్లోనే తన చుట్టూ ఉన్న 20 ఎకరాల్లోని భూమి చదును చేసి విత్తనాలు వేయడానికి సిద్ధంగా ఉంచుతాడు.
అమ్మా, విత్తనాలు వేయడానికి నేల సిద్ధంగా ఉంది. ఎటువంటి రకాల పంటలు పండించాలో చెప్తే దానికి తగిన విత్తనాలు నేను తెప్పిస్తాను.
ఈ స్థలంలో అన్ని రకాల కూరగాయలు మరియు పండ్లు పండించాలి. అన్నట్టు నువ్వు సరిగా పని చేయట్లేదు అని తెలిసింది. నువ్వు ఇంకా ఎక్కువగా పని చేయాల్సి ఉంటుంది.
విత్తనాలు వేసిన 2 నెలల్లోనే మొక్కలుగా మారాయి. ముసలయ్య వాటికి రోజూ నీళ్లు కొట్టి చాలా జాగ్రత్తగా కాపాడేవాడు. ఇంత చేసినప్పటికీ ఇంటి యజమానురాలు ముసలయ్యకి ఏమాత్రం గౌరవం ఇచ్చేది కాదు. ఇంటి బయట కూర్చోబెట్టి తనకు రాత్రి మిగిలిపోయిన భోజనాన్ని పెట్టేది.
ఇదిగో, ఆలస్యం చేయకుండా ఈ భోజనంతో కడుపు నింపుకొని వెంటనే పని ప్రారంభించు.
4 నెలలు గడిచాయి. ఒకప్పుడు పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు కూరగాయలు, పండ్లతో నిండిపోయింది. ముసలయ్య ఒక్కడే ఇంత పంటను సాగు చేయగలిగాడు. రోజూ కొన్ని కూరగాయలను, పండ్లను కోసి తానే స్వయంగా ఊరిలోని వీధి వీధి తిరిగి అమ్మేవాడు. దాని నుండి వచ్చిన డబ్బు సేకరించి యజమానురాలికి ఇచ్చేవాడు.
అసలు నేను నమ్మలేకపోతున్నా పెద్దయ్యా, మీరు చెప్పినట్టుగానే 20 ఎకరాలు సాగు చేసి ఇన్ని కూరగాయలు పండిస్తున్నారంటే అసలు ఇది ఎలా సాధ్యం?
ఏదైనా అనుకోని ఇష్టంగా చేస్తే అసాధ్యం అంటూ ఏమీ ఉండదు. నేను గతంలో కూడా ఇంతకంటే పెద్ద పనులు ఎన్నో చేశాను.
ముసలయ్య పండ్లు మరియు కూరగాయల వ్యాపారం బాగా సాగేది. వచ్చిన ధనాన్ని అంతా నిజాయితీగా ఇంటి యజమానురాలికి ఇచ్చేవాడు.
అమ్మా, ఇదిగో ఈరోజు ఆదాయం 30,000. ఊరిలోని ప్రజలకి మన కూరగాయలు మరియు పళ్ళు బాగా నచ్చాయి. మరొక వ్యక్తిని పనిలో చేర్చుకుంటే ఇంకా అధిక ఆదాయం సంపాదించొచ్చు.
ఏంటి? మరొక వ్యక్తిని పనిలో చేర్చుకోవాలా? నీకు మూడు పూటలా భోజనం పెడుతున్నాము కదా, నువ్వేం చేస్తున్నావు? నీవే అన్ని పనులు చూసుకోవాలి.
ముసలయ్య ఒక్కడే 20 ఎకరాల్లో సాగు చేసి లక్షల్లో ఆదాయం తెచ్చిపెట్టినప్పటికీ యజమానురాలు ఏమాత్రం గౌరవించేది కాదు.
మేము ఈ గ్రామ ప్రజలమే. మీ ఇంట్లో పెద్దయ్య అమ్మే పండ్లు, కూరగాయలు మాకు బాగా నచ్చాయి. మీ తోటలో మరికొన్ని పండ్లు, కూరగాయలు కొనుక్కొని వెళ్దామని వచ్చాము. మా తోటలో కొనుగోలు చేయడానికి మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పదండి, తోటలో మీకు ఏం కావాలో తీసుకుందురు కానీ.
ఇలాగే ఎంతో మంది ప్రజలు పండ్లు, కూరగాయలు కొనుగోలు చేయడానికి వివిధ గ్రామాల నుంచి వచ్చేవారు. యజమానురాలి ఆదాయం లక్షల్లో పెరిగింది. అదే సమయంలో ముసలయ్య కొడుకు తన తండ్రిని వెతుక్కుంటూ పక్క గ్రామం నుంచి ఈ గ్రామానికి వస్తాడు. భవనంలో తన తండ్రి పనిచేస్తున్నాడని తెలుసుకొని వెళ్తాడు.
ఏమండి, నా తండ్రి ఇంట్లో కూర్చొని తిను నాన్న అంటే, లేదు నేను పని చేస్తా అని ఈ గ్రామానికి వచ్చాడు. మీ ఇంట్లో తోటమాలిగా చేరాడని తెలిసింది. మీరు అనుమతిస్తే తీసుకొని వెళ్తాను.
ఏదో నేను మీ తండ్రిని పనిలో పెట్టుకున్నట్టు మాట్లాడతారేంటి? అతడే తన పొట్టకూటి కోసం మా ఇంటికి వచ్చి పని అడిగాడు. నేను కాదనలేక ఇచ్చాను. తీసుకెళ్ళండి. అతని వల్ల మాకు ఉపయోగమేమీ లేదు.
ముసలయ్య ఏమీ ఆశించకుండా ఒక్కడే కష్టపడి వేలల్లో ఆదాయం వచ్చేలా చేస్తే అతనితో ఉపయోగమే లేదన్నట్టు మాట్లాడింది. ముసలయ్య వెళ్ళిపోగానే మరొక తోటమాలిని చూసి పెట్టుకుంది.
ఇదిగో 20 ఎకరాల తోటని నీవే చూసుకోవాలి. అలాగే ఆ తోటలో నుంచి కూరగాయలు, పండ్లు కోసి వీధిలో అమ్మి ఆ ఆదాయం నాకు తెచ్చి ఇవ్వాలి. అందుకు నీకు ఒక పూట భోజనం మరియు ఉండడానికి ఇల్లు ఇస్తాను.
ఏంటి? నేనొక్కడిని 20 ఎకరాల్లో తోట సాగు చేసి కూరగాయలు మార్కెట్లో అమ్మి మీకు డబ్బు సంపాదించి తెచ్చి ఇస్తే మీరు నాకు భోజనం, ఉండడానికి ఇల్లు ఇస్తారా? ఇది ఎవరైనా వింటే నవ్వుతారు.
ఎందుకు నవ్వుతారు? గతంలో పనిచేసిన ముసలయ్యకు నేను అలాగే ఇచ్చాను. ఆ తోట సాగు చేసింది కూడా అతడే.
మీ ఇంటిలో పనిచేసిన ముసలయ్యెవరో నాకు తెలియదు. కానీ మీరు ఎవరినైనా అడగండి. మీరు చెప్పే పనికి 3 పూటల భోజనం, ఇంటితో పాటు కనీసం నెలకి 30,000 ఇస్తేనే ఒప్పుకుంటారు.
అతడు అడిగిన అన్నిటికీ ఒప్పుకొని తోటమాలిగా చేర్చుకుంటే అతడు మాత్రం చేరిన మొదటి రోజు నుంచే రాత్రిళ్ళు కూరగాయలు అమ్మి డబ్బు సంపాదించుకునేవాడు. రాత్రుళ్ళు మొత్తం యజమానికి తెలియకుండా కూరగాయలు అమ్ముకొని పగలు తోటలోనే పడుకునేవాడు. వివిధ జంతువులు వచ్చి తోటను నాశనం చేస్తున్నా ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. ఇలా కొన్నాళ్ళకే పంట మొత్తం పూర్తిగా నాశనమవుతూ వస్తుంది. అతడి రహస్య వ్యాపారాన్ని స్థానికుడు యజమానురాలికి వివరిస్తాడు.
అమ్మ, మీ ఇంట్లో కొత్తగా చేరిన తోటమాలి మార్కెట్లో రహస్యంగా కూరగాయలు అమ్మి డబ్బులు సంపాదిస్తున్నాడు. ఆ డబ్బు మీకు కూడా ఇవ్వట్లేదని తెలిసింది. అలాగే మీ ఇంట్లో పండించే కూరగాయలు ఇదివరకులా రుచిగా లేవు అని రసాయనాలు వాడుతున్నారని ఊరి ప్రజలు అనుకుంటున్నారు.
మా ఇంట్లోనే ఉంటూ, మా తిండి తింటూ, పైగా 30,000 జీతం తీసుకుంటూ మమ్మల్నే మోసం చేస్తావా? మర్యాదగా నువ్వు సంపాదించిందంతా మాకు ఇచ్చి వెళ్ళిపో. లేదంటే నీ మీద పోలీస్ కేసు పెడతాము. నేను చాలా పెద్ద తప్పు చేశానండి. ముసలయ్య మనకు ఎంతో చేశాడు. లక్షల ఆదాయం తెచ్చిపెట్టాడు. పైగా ఏమీ ఆశించలేదు. నేను తనకి సరిగ్గా భోజనం కూడా పెట్టలేదు. నేను వెళ్ళి తనని కలవాలండి.
ఇప్పటికి ముసలయ్య కష్టాన్ని గుర్తించి తనని కలిసి ఆ పేద ముసలయ్యకు ఏమైనా ఆర్థిక సాయం చేయాలని బయలుదేరుతుంది.
ఈ ఊరి నుంచి పక్క ఊరికొచ్చి ఒక ముసలయ్య కూరగాయలు అమ్మేవాడు. అలాగే తోటమాలిగా కూడా పనిచేశాడు. అతని ఇల్లు ఎక్కడో మీకు తెలుసా?
వారి ఇల్లా? వారి ఇల్లు తెలియని వారు ఎవరైనా ఉంటారా? తిన్నగా కొంచెం దూరం వెళ్ళి అక్కడ ఎవరినైనా అడగండి చెప్తారు.
అలా వెళ్తుండగా దారిలో ముసలయ్య కొడుకు కనిపిస్తే అతని ద్వారా ఇంటికి చేరుకుంటుంది. ఇంటికి వెళ్ళాక ముసలయ్య గురించి అసలు నిజం తెలిసి ఎంతో బాధపడిపోతుంది. ఇదే ఆ ముసలయ్య భవనం. అతడు 200 ఎకరాలు కలిగిన ధనవంతుడు. కేవలం కష్టపడి పని చేయాలని మాత్రమే వాళ్ళింట్లో పనిలో చేరాడు.
ఏంటి? నీవు ఇంత ధనవంతుడివా? ఇంత ధనం ఉండి కూడా మా ఇంట్లో గుడిసెలో జీవిస్తూ రాత్రి మిగిలిన భోజనం తిని బ్రతికావా? నేను నమ్మలేకపోతున్నాను.
నేను ఎంత సంపాదించినా మొదటి నుంచి చేసే పని మరవను. అందుకే ఇప్పటికీ పని చేస్తూనే బతుకుతాను. ఈ ఆస్తి నాకు ఏ సంతోషం తెచ్చిపెట్టదు. కేవలం పని చేస్తేనే నాకు సంతోషం వస్తుంది.
అయ్యో! నేనెంత చెడ్డదానిని. ఇంత ఆస్తి ఉండి కూడా ముసలయ్య సాధారణంగా బతికాడు. నేనే పనివాడంటూ ఎగతాళి చేశాను. నేను ఇందుకు సిగ్గుపడుతున్నాను ఇప్పుడు.